హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం షుగర్ని యూస్ చేయట్లేదు, అలాగే ఎలాంటి పాకం పట్టట్లేదు. ఎలాంటి పాకం పట్టకుండా అలాగే షుగర్ని యూస్ చేయకుండా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని రోజుకొకటి తిన్నారంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏమన్నా ఉంటే చిన్నగా తగ్గుతాయి అన్నమాట. అయితే వీటిని క్రమంగా మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ తీసుకుంటేనే రిజల్ట్ తెలుస్తుంది. మరి మీరు తప్పకుండా ఒకసారి ఈ లడ్డూల్ని ట్రై చేయండి. ఇప్పుడు ఈ లడ్డూల్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ healthy లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వేరుశెనగ గుళ్ళను వేసుకోవాలి. ఇక్కడ మీరు ఏదైనా బౌల్ తీసుకొని మిగిలిన వాటన్నింటిని కూడా దాంతోనే మెజర్ చేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఒక కప్పు పల్లీలను లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేయించుకోవాలి. పల్లీలని బాగా వేయించుకోవాలి. దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి. బాగా లోపల వరకు పల్లీలు వేగే విధంగా వేయించుకోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళు లేదా పల్లీలు హెల్త్కు చాలా మంచిది. ఇందులో హై ప్రోటీన్ అలాగే మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఈ వేరుశెనగ గుళ్ళను రోజు తీసుకోవడం వల్ల పోషకాలతో పాటు మన శరీరంలో ఏదైనా అధిక కొవ్వు ఉంటే దానిని కూడా నియంత్రిస్తుంది. అలాగే చక్కెర స్థాయిలను కూడా కంట్రోల్లో ఉంచుతుంది. కాబట్టి తప్పకుండా ఏదో ఒక రూపంలో వీటిని తీసుకోవాలి. అంటే ఉడికించి కానీ, లేకపోతే రోజు చట్నీ చేసుకుంటాం కదా అలా అయినా, లేదా ఇలాగా లడ్డు రూపంలో ఏ విధంగా అయినా సరే వేరుశెనగ గుళ్ళని మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలా లో ఫ్లేమ్ మీద మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇక్కడ వేరుశెనగ గుళ్ళు అయితే చక్కగా లోపల వరకు వేగిపోయాయి. ఇవి మనకి వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. ఆ స్టేజ్లో మనం వీటిని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వేరుశెనగ గుళ్ళని ఇలా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందాక మనం వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాం కదా, అదే బౌల్తో నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులను కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు ఈ నువ్వులు అలాగే బెల్లం కలిపి రోజుకొక లడ్డూలాగా తీసుకున్నారంటే ఐరన్ లోపం తగ్గుతుంది. అలాగే నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఒక వంద గ్రాముల నువ్వులు తీసుకుంటే అందులో తొమ్మిది వందల డెబ్బై ఐదు మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుంది. ఈ నువ్వుల్లో కాల్షియం అంత ఎక్కువగా ఉంటుంది. అంటే పాలతో పోలిస్తే నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అదే పాలల్లో అయితే వన్ ట్వంటీ ఫైవ్ మిల్లీగ్రామ్సే ఉంటుంది. చూసారు కదా కాల్షియం ఎంత ఎక్కువగా ఉంటుందో. మరి అలాంటి నువ్వుల్ని మీ డైట్లో రోజు యాడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా లో ఫ్లేమ్ మీద ఈ నువ్వులను కూడా వేగే వరకు వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి, ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నువ్వులైతే వేగిపోయాయి. ఇప్పుడు ఈ నువ్వులను కూడా పక్కకు తీసేసుకుందాం. ఇలా నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి చట్నీ పప్పు ఉంటాయి కదా, పుట్నాల పప్పు, వీటిని ఒక అరకప్పు దాకా తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేగన్ డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది. కొంచెం తీసుకోవడం వల్ల కడుపు నిండిన ఫీల్ వస్తుంది అనమాట. అలాంటి వాళ్ళు ఈ పుట్నాల పప్పుని డైట్లో తీసుకోవచ్చు. ఈ పుట్నాల పప్పుని చట్నీ తినడానికి కొంతమంది ఇష్టపడరు, వాళ్ళు ఇలా లడ్డూలాగా చేసి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి లేదా బటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ గోండు తీసుకుంటున్నాను. ఈ గోండును కూడా ఈ నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలి. గోండు వేరు, కటోరా వేరండి. గోండు వల్ల కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఏమన్నా ఉంటే తగ్గుతాయన్నమాట. కటోరాని గోండుని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, కటోరా అయితే వాటర్లో వేస్తే జెల్లీలాగా వస్తుంది, అదే గోండు అయితే వాటర్లో డైల్యూట్ అయిపోతుంది అనమాట. అలాగే గోండు చూడటానికి కొంచెం షైనింగ్గా క్రిస్టల్గా ఉంటుంది, అదే కటోరా అయితే అలా ఉండదు, కొంచెం డల్గా ఉంటుంది అనమాట. అలా మనం వీటిని గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న ఈ గోండు కాసేపు ఇలా నెయ్యిలో వేయించుకుంటే కాసేపటికి సగ్గుబియ్యం వేగుతాయి కదా, అలాగా సగ్గుబియ్యం లాగా వస్తుంది. ఈ గోండుని లో ఫ్లేమ్ మీద లోపల వరకు వేయించుకోవాలి, లేకపోతే పైన వేగి లోపల బంక బంకలాగా నోటికి అంటుకుంటూ ఉంటాయన్నమాట. అందుకని లో ఫ్లేమ్ మీద సరిపోయినంత నెయ్యి వేసుకొని ఈ గోండుని వేయించుకోవాలి. ఈ గోండు వేగిన తర్వాత చూడటానికి మనం వేయించుకున్న సగ్గుబియ్యం లాగా ఉంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా గోండు పూర్తిగా వేగాలి. లోపల వరకు వేగితేనే ఇవి మనకి మిక్సీలో కూడా పౌడర్ లాగా పడతాయి, లేకపోతే బంక బంకగా అలా ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న గోండుని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులన్నింటినీ ఇలా ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ముందుగా మిక్సీ జార్లోకి ఈ గోండుని వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ గోండుని ముందుగానే వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత వేసామంటే సరిగ్గా నలగదు, ముక్కలు ముక్కలుగా ఉంటుంది. అందుకని ఫస్ట్ గోండుని వేసుకొని ఇలాగ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని పౌడర్ లాగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా పౌడర్లా ఉంటే సరిపోతుంది. ఇలా చేత్తో ఒత్తామంటే ఈ విధంగా రావాలి. ఇలా వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని పౌడర్ లాగా కాకుండా బాగా మెత్తగా వేసుకోవాలి. అంటే వాటిల్లో ఉండే కొంచెం ఆయిల్స్ బయటకు వచ్చే విధంగా ఈ విధంగా మనం లడ్డూ చేసుకోవడానికి వీలుండే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వుల్ని కూడా ఇలాగా మిక్సీ జార్లోకి తీసుకోండి. కొంచెం నువ్వుల్ని పక్కన పెట్టుకోండి, చివర్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా అందులో కొంచెం ఆయిల్స్ బయటకు వచ్చే విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా లడ్డు కట్టే విధంగా వేసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా మనం ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఇందాక మనం ఏ బౌల్తో అయితే అన్నిటిని తీసుకున్నామో అదే బౌల్తో ఒక బౌల్ బెల్లాన్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇలా బెల్లం ఒకటే మిక్సీ వేయడం కుదరదు కాబట్టి అందులోకి ఇందాక మనం వేసి పెట్టుకున్న పొడుల్ని ఒక రెండు మూడు గరిటెలు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవడం వల్ల బెల్లం మెత్తగా పొడైపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకోండి. చేత్తో మొత్తం బెల్లం కలిసిపోయే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఇందాక మనం నువ్వుల్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల్ని కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న బెల్లం బాగా కలిసిపోవాలి. అంతవరకు బాగా చేత్తో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మీకు లడ్డు చేయడానికి వస్తుందో లేదో చూసుకోండి. ఈ విధంగా మనకి లడ్డు చేయడానికి వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం లడ్డూలుగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒత్తుకుంటూ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ విధంగా సింపుల్గా మనం లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, లడ్డు కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. మధ్యలో తినేటప్పుడు ఆ నువ్వులు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇక్కడ మనం చేసుకున్న క్వాంటిటీకి మొత్తం పదహారు లడ్డూలు అయితే వచ్చాయి. మీడియం సైజువి, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఎంతో టేస్టీగా ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదా లడ్డూలు. మరి ఈ లడ్డూలు మీకు ఎలా అనిపించాయి? టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక్క లడ్డు తిని ఆగలేము, మళ్ళీ వెంట వెంటనే తినేస్తూ ఉంటాం, అంత బాగున్నాయి. మరి మన నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.